చూడండి, తోటకూర పచ్చిశనగపప్పు ఎంత సూపర్గా వచ్చింది. తోటకూర తిన్న వాళ్ళు కూడా లొట్టలు వేసుకొని తింటారండి. చూడండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మీ జయలక్ష్మి. ఈరోజు తోటకూర పచ్చిశనగపప్పు recipe చేసుకుందామండి. ఆయిల్ వేడెక్కింది. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, కొంచెం మినుములు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ వేయించుకోవాలి. శుభ్రంగా మూడు సార్లు కడుక్కొని ఉన్నాము తోటకూర. తోటకూర వేసుకుందాం ఇప్పుడు. తోటకూర తినని వాళ్ళు కూడా ఇలా తింటారండి. ఇలా కూర చేస్తే మీరు కూడా చూడండి, ట్రై చేయండి. టమాటా, కూరకు సరిపడే ఉప్పు, పసుపు, కారం, పచ్చెనగపప్పు, ధనియాల పొడి, కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. కొంచెం చింతపండు రసం వేసుకుందాం. ఒకసారి కలిపి మూత పెట్టుకుందాం. పది నిమిషాల తర్వాత చూద్దామండి. thotakura పచ్చిశనగపప్పు రెడీ అయిపోయిందండి recipe. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.